Praise the Lord. ఇప్పుడు మనం సరిగ్గా అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి మండలం ఎద్దుల వేమన్న గారి పల్లి అనే గ్రామం దగ్గర తర్వాత వీరు ఒక పొలం, వీరికి వెనక పక్క పొలం ఒకటి ఉంది, 3.5 ఎకర పొలం. ఆ పొలంలో వీరు సాగుబడి చేసుకుంటూ ఇక్కడ ఒక అర్ధ ఎకరా ఈ పొలానికి సంబంధించిన స్థలంలో వీరు చర్చి కట్టుకోవడం జరిగింది. చర్చి ఇక్కడ చక్కగా చర్చి కట్టారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఇక్కడికి రావటం జరుగుతుంది. ఆదివారం చక్కటి ఆరాధన జరుగుతుంది కూడా ఆక్రమించుకున్నారు. తర్వాత ఇది ఏమని అడిగితే వారు వీరిని కులమెత్తి తిట్టడం, మాది కూడా మాదిగ నా కొడక అట్టా ఇట్టని మాట్లాడటం ఇదంతా జరిగింది. 1-2 సార్లు ఎస్ఐకి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పారు. వీరు అక్కడ ఆ కేసు కూడా పెట్టారు. మరి ఇంతవరకు ఎవరు స్పందించలేదని మాకు తెలిసిన తర్వాత సిజేఏసీ తరఫున మా పెద్దల అధికారం మేరకు మేము ఈ స్థలానికి రావటం జరిగింది. నలుమూలల నుండి దేవుని యొక్క మహాకృప చేత ఇది దేవుని మందిరం గనక మందిరం ఆ ఎడల న్యాయము జరిగేంత వరకు ఎంత దూరమైనా ముందుకెళ్తాం, పోరాడతాం. దేవుని యొక్క మహాకృప చేత ఈ కార్యక్రమం జరిగేంత వరకు మేము రాత్రైనా పగులైనా నిద్రపోకుండా ఈ పని చేస్తాం. కనుక అధికారులు కూడా ఆలోచించాలి. మన యొక్క గౌరవ యొక్క ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తున్నారు. మరి మన భారతదేశంలోనే మరి ఎవరు చేయలేనటువంటి మంచి పరిపాలన చేస్తున్నారు. అలాంటి పరిపాలన చేస్తున్నటువంటి ఈ యొక్క మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని యొక్క మరి వారు మతానికి కొమ్ము కాస్తూ, ఒక మతానికి కొమ్ము కాస్తూ రకరకాలుగా మరి ఇట్లాంటి వాటి పనులు చేస్తా ఉన్నారు మందిరాల పైన. ఈ యొక్క మందిరం పైన జరిగినటువంటి ఈ అన్యాయాన్ని అరికడుతున్నాం. దీనికి న్యాయం జరగాలి. ఇప్పుడు వారు కోరుకుంటా ఉన్నది ఏమో కావాలని కోరుకోవట్లేదు, దారి కావాలని కోరుకుంటున్నారు. ఈ దారి ఇక్కడ మనం కనిపిస్తా ఉంది. కనీసం మనిషి నడిచే అంత దారి కూడా లేకుండా, అసలు దారే లేకుండా పూర్తిగా మూసేశారు. మనకు కనిపిస్తున్నటువంటి కంచి, ముళ్ళ కంచి వేశారు, పూర్తిగా మూసేశారు. ఇప్పుడు వారు మాకు దారి కావాలని ఒక చిన్న స్తంభం తీసేస్తే దాన్ని కూడా వీళ్ళు చిన్నగా తీసి పక్కన పెట్టారు. వాళ్ళు వచ్చి దాన్ని ముక్కలు ముక్కలుగా పగలగొట్టి ఆ తీగను వాళ్ళే పెరికేసి మరలా వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఇలాగ అన్యాయం జరుగుతూ ఉంది కనుక దేవుని యొక్క మహాకృప చేత మేము సీజేఎస్ తరఫున నలుమూల నుంచి వచ్చాం. ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఈ కార్యక్రమంలో మనం ఉన్నాం. ఇక్కడ ఏమి జరుగుతుందో అసలు ఎట్లా ఏమో ఇది ఎంతవరకు వారికి స్థలమో అనేది ఇప్పుడు మనం మన పాస్టర్ గారు దానియేలు గారు, అంటే ఆంజనేయులు గారు వారి తండ్రి గారు ఉన్నారు. వారి తండ్రి గారు మనకు కొన్ని విషయాలు చెప్తారు, మనం విందాం. అయ్యా, మీ పేరేం పేరు చెప్పండి.
సార్, నా పేరు పి మల్లయ్య సార్.
చెప్పండి, ఏం జరిగింది?
మా నాయన 66లో పట్టా చేపించినాను సార్ భూమి.
1966లో. ఓకే.
66లో భూమి పట్టా మా నాయన పేరుతో వచ్చిందా. మా నాయన చనిపోయిన తర్వాత నేను సాగులో ఉన్నా సార్. ఆ సాగులో ఉన్న భూమి ప్రభుత్వం వాళ్ళు బోర్ ఇచ్చినారు. ఆ బోర్ తరపున పైప్ లైన్ 300 మీటర్లు నేను సొంతంగా కొనుక్కు ఉపాధి పని చేసుకొని పైపులు తెచ్చుకున్నాను. పైపులు తెచ్చుకున్నా పంట పెట్టుకున్నాను. పంట పెట్టుకున్న తర్వాత వీళ్ళు 3 ఏళ్ళ తర్వాత భూమి కొనుక్కొని ఆ భూమిలోకి పైపులు లేకుండా జేసీబీతో పైపులు పెరికేసి చురుగాని పంట పెట్టుకొని కంచేసినారు. ఇప్పుడు దారే లేదు సార్. మామిడి చెట్లు చనిపోయినాయి. ప్రభుత్వం ఇచ్చిన మామిడి చెట్లు అన్నీ చనిపోయినాయి సార్.
ఆ పైపు లైన్ తీసేసిన దాని వలన ఈ చచ్చిపోయాయి,
తీసేసిన తర్వాత సార్ మాకు నీళ్ళే బాగా పోయినాయి, చనిపోయినాయి సార్.
నీళ్లు రాక చెట్లు చనిపోయినాయి. ఓకే, రైట్, మంచిది. అమ్మా, ఇప్పుడు దైవజనులు ఆంజనేయులు గారు అలాగే దానియేలు గారు వారు తల్లి గారు ఉన్నారు. ఆమె కూడా కొన్ని విషయాలు ఈ స్థలం కొరకు పొలం కొరకు మాట్లాడతారో విందాం. అమ్మా, మీ పేరు చెప్పండి.
వందనాలు వందనాలు.
మీ
నా పేరు యశోదమ్మ, పి యశోదమ్మ సార్.
పేరు చెప్పండి. యశోదమ్మ, చెప్పండి ఏం జరిగింది? చెప్పండి ఏం జరిగింది?
2 ఏళ్ళ అంటే పంట లేకన్నా జగన్ ఇచ్చినాడు 18,000 లెక్క. దాని తరఫున పండ్లు చెట్లు నాటుకున్నాము, జామ చెట్లు. ఆ చెట్లు కూడా పైపు లైన్ బీకేసినాడు. ఇప్పుడు పంట లేదు, మామిడి చెట్లు ఎండిపోయినాయి,
పోయేదానికి దారి లేదు.
పోయేదానికి దారి లేదు, కంచి వేసేసినాడు.
మాకు సహాయం
మాకు దారి సహాయం చేయాలా?
దారి మాకు సహాయం చేయండి తండ్రి ప్రభువా.
ఓకే ఓకే, మనం విన్నాం. తల్లిగారు కూడా చాలా వేదనతో ఉన్నారు. హృదయంలో నుండి కన్నీళ్లతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా భయంకరమైనటువంటి విషయం. కనుక ఈ విషయం గురించి మరి మన పాస్టర్ గారు దానియేలు గారు, ఆంజనేయులు గారు చెల్లెలు ఉన్నారు. ఆమె కూడా మనకు కొన్ని విషయాలు మరి జరిగిన విషయాలు చెబుతారు. అమ్మా, మీ పేరు చెప్పండి.
సార్ నా పేరు వందనాలు, నా పేరు అమరావతి. మందిరానికి వస్తాను సార్ నేను వారం వారము. ఇక్కడ కంచి చేసి మిరప చెట్లు పెట్టేసి దానికి దారి లేకుండా చేసేసినారు సార్ వాళ్ళు. ఏమన్నా మాట్లాడితే రివర్స్ కేసు పెడతారు, కొట్టేదానికి వస్తారు సార్. మాదిగా మాదిగా అని అంటారు సార్ ఏమన్నా మాట్లాడితే, అంతే సార్.
ఓ రైట్, మనం ఇప్పుడు విన్నాం. ఏదైనా మాట్లాడితే వారు మాది గాని పేరు పెట్టి మిమ్మల్ని చంపితే ఎవరు అడ్డం వస్తారు, ఇది పెరికేస్తే ఎవరు చూస్తారు, మీకు దిక్కున్న వాళ్ళకి చెప్పుకోమని బెదిరిస్తా ఉన్నారు.
మాదిగా మాదిగా అంటారు సార్, మీద అని అంటారు సార్ వాళ్ళు. దయ్యం బెదిరిస్తున్నారు సార్.
కనుక ఈ బెదిరింపులన్నీ మరి మనం వింటూ ఉన్నాం వారి నోటిగుండా.
మాకు మందిరానికి దావేలు సార్.
కనుక దేవుని మహాకృప చేత వారికి న్యాయం జరగాలని మనం ఈ రీతిగా ముందుకెళ్దాం. ఇప్పుడు దైవజనులు ఆంజనేయులు అనబడినటువంటి దానియేలు ఇప్పుడు కొన్ని విషయాలు మనకు క్లుప్తంగా చెప్తారు. మీరు రండి, ముందుకు రండి,
అందరికీ ప్రైజ్ లార్డ్ సార్. నా పేరు పి దానియేలు, ఆధార్లో ఆంజనేయులు అంటారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అలాగే ఇక్కడ మాది తంబాలపల్లి మండలం, ఎద్దులు వేమనగారిపల్లి సార్, అన్నమయ్య డిస్టిక్. ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి మందిరం నడుపుకుంటున్నాము. అనేక మంది త్రాగుడుపోతులు, వ్యభిచారులు, కొంచెము ఎంతో దుష్టార్థంగా వాళ్ళు అనారోగ్యంతో ఉన్న వారి కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తూ వాళ్ళని మందిరానికి నడిపిస్తూ వాళ్ళ కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. అలాంటి సమయంలో మమ్మల్ని మందిరానికి రానికుండా, పొలానికి పోనీకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ పొలంలో వేసిన వాళ్ళు కొనక ముందు పైపులు వేసిన పైపులు తీసేశారు. జామ చెట్లు చనిపోయినాయి, మామిడి చెట్లు చనిపోయినాయి. మాకు మందిరానికి కూడా దారి ఇవ్వకుండా అడ్డు వేసేసినారు, కంచె ముండ్ల కంచె వేసినారు. చూడండి సార్, ఇక్కడ చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు సార్. అలాగే కులం పేరుతో మాటి మాటికి కులం పేరుతో దూషించడము, మతం పేరుతో దూషించడము, మీకు ఎవరిచ్చారు ఈ అధికారము, ఎవరిచ్చారు ఇంత ధైర్యం అని చెప్పేసి మమ్మల్ని కేసు పెట్టడము, కేసులు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి నడిపించడము ఇలాగ జరుగుతుంది సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు సహాయం చేయమని, న్యాయం చేయమని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం సార్. వందనాలు సార్.
ఓకే, ఇప్పుడు మనం విన్నాం. ఇప్పుడు పుట్టపర్తి నుండి మన మధ్యకు వచ్చినటువంటి దేవుని సేవకులు ఫిలోమోన్ గారు, వారు వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేస్తున్నారు. దేవుని యొక్క కృపచేత
ప్రభునామాలు అందరికీ వందనాలండి. అయ్యా, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యము, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులు బట్టి, సమస్యను బట్టి మేము సత్యసాయి జిల్లా సిజేసి నుంచి రావడం జరిగింది. దైవ సేవకులు అలాగే పెద్దలు అంతా కలిసి వచ్చాము. ఇక్కడ అన్నమయ్య జిల్లాలో తంబలపర్తి మండలంలో అలాగే ఎద్దులు వేమన గారిపల్లి దగ్గర జరుగుతున్నటువంటి అరాచకాన్ని బట్టి తండ్రి మేము ఇక్కడ వచ్చి ఉన్నాము. అలాగే ఇక్కడ ఏదైతే సమస్య ఉందో గత 60-70 సంవత్సరాలుగా వాళ్ళు పొలం చేసుకున్నటువంటి సాగు భూమిలో పక్కవారు ఉంటున్నటువంటి మరి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వీళ్ళకు చాలా ఇబ్బందికరంగా వారిని బాధ పెడుతూ వారి భాషలతో దుర్భాషలు చేస్తూ ఎంతో ఇబ్బందికరంగా వారికి క్షేమకరమైనట్టు కాకుండా వారికి ఎంతో ఇబ్బందికరంగా వాళ్ళు చేస్తున్నారు. అటువంటిది మేము ఇక్కడ వచ్చి వారికి సహకరించి సిజేఎస్ తరఫున అలాగే అయ్యగారికి ఇప్పుడు మేము సహాయం చేయాలని తండ్రి, అలాగే దేవా క్షమించండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి ఏఎస్ఐ గారు అయితేమి, అలాగే ఎంఆర్ఓ గారు అయితేనేమి ఇదివరకే వారు 2 సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ దినమున మేము వారికి సపోర్ట్ చేస్తూ సిజేఎస్ తరఫున వారికి న్యాయం జరగాలని అధికారులైతే వారందరినీ మేము మనవి చేస్తూ ప్రార్థిస్తూ అడుగుతున్నాం.
ఓకే, ఈ రీతిగా మనం సిజేఏసీ తరఫున ముందుకు వెళ్తా ఉన్నాం. మన మధ్యలో సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల అధ్యక్షులు చంద్రమోహన్ గారు ఉన్నారు. ఆ అయ్యగారు కూడా మనకు ఈ విషయం కోసం కొన్ని విషయాలు మాట్లాడారు.
యేసుక్రీస్తు నామంలో ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనం తెలియజేస్తున్నాము. ప్రస్తుతం మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం తంబెల్లపల్లి మండలం ఎద్దుల వేమన్నగారిపల్లి గ్రామంలో మనం ఇక్కడ ఉంటున్నాం. సదరు బాధితులు ఇంతవరకు వివరించిన విధంగా గత తాతల ముత్తాతల కాలం నుంచి ఈ యొక్క ప్రాంతంలో వారు సాగుబడి చేసుకుంటూ వారి యొక్క పంట పొలాలు వేసుకుంటూ మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ సహాయ సహకారాలతో వారి యొక్క పంట మొక్కలను వారు వేసుకొని ఉన్నారు. గత కొద్ది రోజుల నుంచి ఈ పక్కన ఉన్నటువంటి పొలం వారు వారికి ఎంతగానో అభ్యంతరకరంగా చేస్తూ మరి వారి పంట పొలంలోకి దారి కూడా లేకుండా మరి వారు వేసుకున్న పంట మొక్కలకు నీరు అందించే సదుపాయాన్ని కూడా తీసివేసి వారు ఎంతగానో ఇబ్బంది పరుస్తున్నారు. మరి కుల అనే మాట ద్వారా వారిని దూషించి వారిని ఎంతగానో వ్యతిరేకంగా చేస్తూ వారి ఇక్కడ ఉన్నటువంటి యొక్క చర్చి కూడా దారి లేకుండా మందిర యొక్క ఆరాధన జరగకుండా వారు ఎంతగానో అభ్యంతరపరుస్తున్నారు. మరి వారి యొక్క విషయం బట్టి మరి సత్యసాయి జిల్లా నుంచి మేము ఈ విధంగా వచ్చి మరి వారి యొక్క బాధితులకు సిజేసి తరపున వారికి అండగా ఉంటామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ వందనం తెలియజేస్తున్నాం.
ఇక్కడ న్యాయం జరగాలి, ఏ విధము చేతనైనా న్యాయం జరగాలన్న విషయంలో ఉన్నాం. ఇప్పుడు మన మధ్యలో అదే సత్యసాయి జిల్లా నుండి వచ్చినటువంటి మరి సహోదరులు, మరి దేవుని యొక్క కృప కలిగి ముందుకెళ్ళి యూత్ లీడర్ బాలు గారు మనతో మాట్లాడతారు. ఆ విషయాన్ని మనం గమనంలో ఉందాం.
లైవ్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ వందనాలు. ప్రభు పేరిట మీకు అందరికీ కూడా పెద్దలందరికీ హృదయపూర్వక వందనాలు. ఇక్కడ మేము తంబాలపల్లి మండలం ఎద్దుల వేమన గారిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వచ్చిన విషయం ఏమంటే, గత 60-70 సంవత్సరాలుగా అక్కడ సాగు చేసుకుంటున్నారు భూమి. ఇక్కడ చర్చికి దారి ఉంది. ఈ చర్చి గత 6-7 సంవత్సరాలుగా సేవ జరుగుతుంది. ఇక్కడ పాస్టర్ దానియేలు గారు మేము ఈ సమస్య విని నేను రాత్రి మాకు తెలియడం జరిగింది. మేము ఎక్కడున్నప్పటికీ పరిగెత్తునొచ్చి ఆ ఎక్కడ మారుమూల గ్రామం అయినప్పటికీ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఎక్కడికైనా వస్తుంది, ఎప్పటికైనా వస్తుంది. ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ సంప్రదించిన వారికి ఎటువంటి సమస్య అయినప్పటికీ క్రైస్తవులు ఎప్పటికీ వెనక్కి తీసేది. అలాగే ఈ సమస్యని గౌరవ ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. పాస్టర్ గారు వారు కూడా స్పందించి మంచిగా ఈ న్యాయం చేస్తానని చెప్పడం జరిగిందంట. అక్కడ మనం చూస్తున్నట్లయితే అక్కడ దారి లేకుండా స్తంభాలు నాటి కంచె వేయడం జరిగింది. అది ఎన్ని రోజులు అయిందన్న చేసి
ఒక 3 నెలల నుంచి.
3 నెలల నుంచి వీళ్ళు 3 నెలల ముందునే అడిగినారంట, మాకు ఈ స్థలం ఏముండయో దారి కోసం జనాలు వచ్చేదానికి దారి లేకుండా ఉంటుందని అడిగితే వాళ్ళు అప్పటి నుంచి ఇస్తాము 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 ఇస్తామని వాయిదా వేస్తూ అది నాటేంత వరకు కూడా ఇస్తామని చెప్తూ ఇప్పటి వరకైనా ఇవ్వలేదు. గౌరవ వాళ్ళు కూడా దయ ఉంచి మందిరం కోసం ఇవ్వాలని కోరుకుంటున్నాము. మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాము.
దేవుని మహాకృప చేత ఈరోజు మనం చక్కగా మరి బాలుగారి ద్వారా మనం విన్నాం. మరి దేవుని యొక్క కృప చేత అది మీరేంది?
బుక్కపట్నం మండల ప్రెసిడెంట్.
మన మధ్యలో అదే పుట్టపర్తి నుండి మీరందరూ కలిసి పరిగెట్టారు. ఈ కార్యక్రమం వినగానే సిజేఐసి అంటే ఈ రీతిగా ఐక్యతగా ఉంటుంది. ఎక్కడికైనా సరే నా రాష్ట్రం నలుమూలల పరిగెట్టేదానికి సిద్ధంగా ఉంటారు సహోదరులు, దేవుని సేవకులు అజయ్ మన మధ్యలో ఉన్నారు. వీరు మండల ప్రెసిడెంట్ గా
వెళ్ళడానికి మార్గం లేకోకుండా అక్రమంగా కంచె వేసి పాస్టర్ గారిని ఎంతో బాధాకరంగా మాట్లాడడం చాలా ఇది బాధాకరం. ఎందుకంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది దైవ సేవకులకు ఎంతగానో గౌరవించి గౌరవేతనంగా ఇచ్చి కూడా ఈ యొక్క లోకంలో ఉన్న అనేకమైన పార్టీల ద్వారా గౌరవ దైవ సేవకులకు అగౌరవం కల్పించే వారు ఎంతో మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇవన్నీ సహించి మాకు దేవుడు చెప్పిన ప్రేమతో ప్రతి ఒక్కరిని ప్రేమించుకుంటూ మేము సేవ చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తున్నామంటే నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించమని మా యేసు ప్రభు చెప్పి ఉన్నాడు. దాని ప్రకారంగా దానికి లోబడి మేము అందరినీ క్షమిస్తూ వస్తున్నాం. అయినప్పటికీ మమ్మల్ని ఏం చేస్తున్నారంటే కులం పేరెత్తి, మతం పేరెత్తి మమ్మల్ని దూషించి మమ్మల్ని ఎంతగానో చాలా బాధాకరంగా చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న పాస్టర్ గారు ఆంజనేయులు గారిని ఎంతగానో 3 నెలల నుంచి చాలా చిత్రహింసలు పెడుతున్నారు. ఈ తెలిసిన వెంటనే CJAC Christian joint action committee వారందరము కలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న పరిస్థితి చాలా అలా ఘోరంగా ఉంది. ఎందుకంటే మందిరానికి వచ్చే దారి కూడా వారు ఆక్రమించి వారు అసలు కంచె వేసి దౌర్జన్యంగా మాట్లాడి ఆడవారిని చూడకోకుండా, చిన్న పిల్లల వారిని చూడకోకుండా, మీకు ఎవరు ధైర్యం ఇచ్చారు, మీరు చర్చి కట్టుకోవడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారు, అసలు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి వారు క్వశ్చన్ వేసి మాట్లాడి వాళ్ళు దుర్భాషలు మాట్లాడుతూ వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ పాస్టర్ గారిని ఎంతగానో భయపెట్టి చేశారు. దీని నిమిత్తమై మేము పోలీస్ స్టేషన్కి పాస్టర్ గారు వెళ్ళి కేసు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు స్పందించలేకపోయారు. ఎంఆర్ఓ సార్ గారికి, విఆర్ఓ సార్ గారికి అందరికీ ఇచ్చాం. ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు. దయచేసి మీ యొక్క మనసుతో చేసి మీరు ఇక మాకు కల్పించిన ప్రతి ఒక్కటి మీరు మాకు చేయవలసిందిగా మనవి చేస్తూ యేసునామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
Praise the Lord. మంచిది. ప్రభునందు ప్రేమల దేవుని బిడ్డలారా, దైవజనులు అజయ్ గారు చక్కగా మాట్లాడారు. నిజమే, మరి అన్ని విషయాలలో అధికారులు మంచిగా స్పందించి న్యాయం సమకూర్చాలి. ఒక మతాన్ని మనం ఆలోచించకుండా అన్ని మతాలను ఆలోచించి అందరం అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నాం, అన్నదమ్ముల్లాగా ముందుకెళ్తున్నాం. ఈ రాష్ట్రం ఆ రీతిగా ఉంటుంది కనుక మనం ఈ రీతిగా ముందుకెళ్ళినట్లు న్యాయాన్ని సమకూర్చాలి. మేము ఏదో కావాలని కోరటం లేదు, ఒక మంచి ఆ ఆలోచన కలిగి ఉంటున్నాం. ఇప్పుడు జరిగిన అన్యాయాన్ని మాట్లాడుతున్నాం కనుక ఈ విషయంలో మనం ముందుకెళ్ళబోతున్నాం. ఇప్పుడు మన మధ్యలో దైవజనులు సురేష్ మలాకి గారు మన మధ్యలో ఉన్నారు. వీరు నేషనల్ సెక్రటరీగా దేవుని యొక్క కృపలో సిజేఎస్లో
AP secretary, AP state.
AP రాష్ట్ర సెక్రటరీగా ఉంటున్నారు. దైవజనులు ఇప్పుడు మనతో మాట్లాడతారు.
Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవదాసులకును అలాగే CJAC national state వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత కొన్ని దినాల నుంచి మరి మా దృష్టికి వచ్చిన సమస్య ఏంటంటే, ఈ తంబలపల్లి మండలం ఎద్దుల వేమన్న గారి పల్లిలో గత 10 సంవత్సరాల నుండి సహోదరుడు పాస్టర్ పూల ఆంజనేయులు గారు ఈ మారుమూల ప్రాంతంలో ప్రజలకు యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను ప్రకటిస్తూ సేవ జరిగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ జరిగిన సమస్య ఏంటంటే, ఈ చర్చి పక్కలో ఈ గ్రామానికి చెందిన వారు కొంతమంది ఉన్నారు. అయితే ఈ చర్చి పక్కలో వాళ్ళకు కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ కాకోకుండా చర్చికి వెళ్ళేటువంటి ఆ రోడ్డు ఏదైతే ఉందో అది వాళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. అది క్లోజ్ చేయడం ద్వారా చర్చికి వచ్చే ప్రజలు చర్చికి రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నారని మరి పూల ఆంజనేయులు అనే పాస్టర్ గారు CJAC national అధ్యక్షుడైన చేగూడి జాస్వాయి గారికి తెలియజేసినప్పుడు మరి ఆయన ఆదేశాల మేరకు పుట్టపర్తి సత్యసాయి జిల్లా నుంచి, బద్వేల్ నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి అనేక మంది సేవకులు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా మరి మీకు రావటం ఏంటంటే, ఈ ప్రాంతంలో మా సేవకునికి తగినటువంటి న్యాయం జరిగించాలని ఎంఆర్ఓ గారికి, అలాగే ఎస్ఐ గారికి, అలాగే పెద్దలకును CJAC తరఫున ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. మాకు ఎవరి స్థలాలు వద్దండి. ఈ చర్చికి కావాల్సినటువంటి దారి ఏదైతే ఉందో ఆ చర్చికి రావడం అనేక మంది ప్రజలు అనేకమైన సమస్యల చేత మనశ్శాంతి లేక, సమాధానం లేక, చర్చికి వస్తే కొద్ది సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుందని చర్చికి వస్తూ ఉంటారు. అటువంటిది చర్చికి రాకోకుండా దారిని క్లోజ్ చేయడం జరిగింది. కనుక ఈ విషయమై జాతీయ అధ్యక్షులు నేషనల్ లీడర్ అయినటువంటి చేగూడి జాస్వాయి గారి దృష్టికిని, అలాగే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి సేవకుల దృష్టికిని, అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మోజేసాయి గారి దృష్టికిని ఈ విషయాలన్నీ తెలియజేసినప్పుడు మేమందరము కలిసి ఈ సమస్య మీద పోరాటానికి స్థలానికి వచ్చి ఉన్నాం. ఈ సమస్య తీరేంత వరకు ఎందాకైనా వెళ్తాం, ఎంత దూరమైనా వెళ్తాం. కనుక ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, లోకల్ ఉన్న పెద్దలకును మనస్ఫూర్తిగా వినవ చేస్తున్నాం. ఈ సమస్యను అతి త్వరలోనే మీరు పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా మేము విశ్వాసం ఇస్తున్నాం. కనుక ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మేము మా పెద్దలు, సేవకులు, పాస్టర్స్ అందరూ కూడా ఎంఆర్ఓ గారిని కలవటానికి వెళ్తున్నాం, ఎస్ఐ గారిని కలవటానికి వెళ్తున్నాం. కనుక మాకు తగిన న్యాయం జరిగిస్తారని పరిపూర్ణమైన విశ్వాసంతో మేము వెళ్తున్నాం. కనుక మీరు అందరూ ప్రార్థించాలని, అలాగే మీరు కూడా సపోర్ట్ చేయాలని ప్రభు పేర మనవి చేస్తున్నాను. Praise the Lord.
Thank you. గమనించండి, దైవజనులు ఏపీ రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి సురేష్ మలాకి గారు చక్కగా మాట్లాడారు. మరి అధికారులైనటువంటి ఎంఆర్ఓ దృష్టికిని, అధికారులైనటువంటి ఎస్ఐ గారి దృష్టికిని, తంబల్లపల్లిలో ఉంటున్నటువంటి వీరి దృష్టికి చాలా రోజుల క్రితమే తీసుకెళ్లారు. అయినప్పటికీ మరి ఏది ఏమైందో ఇంతవరకు న్యాయం అయితే జరగల. ఇప్పుడు మేమంతా CJAC తరఫున వెళ్తున్నాం. తప్పకుండా మాకు న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాం. ఎంఆర్ఓ గారి ద్వారా, ఎస్ఐ గారి ద్వారా ఈ చర్చికి న్యాయం జరుగుద్దని దైవజనులు పూల ఆంజనేయులు అనబడిన దానియేలు గారికి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఒక విషయం గమనించాలి. వీరు 50 సెంట్లు ఇక్కడ ఈ ప్రాంతంలో వేసి చర్చి కట్టారు. అయితే ఇప్పుడు వీళ్ళు 50 సెంట్లు కావాలంటంలా, కానీ ఇక్కడ సేవ జరుగుతుంది కనుక ఎవరన్నా చేసుకొని దారి కావాలి, చర్చికి దారి కావాలి. ఏమంటే ఇది న్యాయం అంటారా కాదా? మీరు ఆలోచించండి పెద్దలుగా. మందిరం కట్టారు, ఇది ఒక పరిశుద్ధ నిలయం. 10 మందికి సువార్త చెప్పి వారిలో ఉన్న పాపం, ద్వేషం, కల్మషం తొలగించి వారిని మార్చే మార్గం. ఇది మంచి మార్గం, చెడు మార్గం అయితే కాదు. కానీ మేము అడుగుతున్నది ఏంటంటే దారి. ఇదంతా ఆక్రమించుకొని ఉన్నారు. సరే, ఏది ఆక్రమించుకున్నారో అది మేము అడగట్లే. ఆ చర్చికి ఒక మంచి దారి మీరు వారి ద్వారా ఇప్పించి న్యాయమును సమకూర్చాలని మేము కోరుకుంటున్నాం. సిజేఏసీ తరఫున, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మా పెద్దల యొక్క కోరిక మేరకు మేమందరం రావటం జరిగింది. కనుక మేము ఈ విషయంలో ముందుకు వెళ్తాం. ఒకవేళ అన్యాయమే జరిగితే ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత భారమైనా దాన్ని కొనసాగించుతాం. ఇది మా యొక్క ఆలోచన. CJAC, Christian Joint Action Committee Telugu రెండు రాష్ట్రాలలో ఇప్పుడు కొంతమందే వచ్చాం. ఈడ అన్యాయం జరిగితే, న్యాయం జరగకపోతే వేల మంది ఇక్కడ వచ్చి కూర్చుంటాం. ఇక్కడ వచ్చి కూర్చొని న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. కనుక ఈ విషయాన్ని అధికారులు గుర్తించి దీన్ని సులభ సూక్ష్మంగానే ఈ న్యాయం జరిగించి దారిప్పించాలని కోరుకుంటున్నాం. మతోన్మాదం అంతం.
సిజేఏసి పంతం.